Hi friends, welcome to our channel. ఇక అందరూ కూడా కలిసి రాజేంద్ర ప్రసాద్ సొంత ఊరు బయలుదేరాలని నిర్ణయం తీసుకుంటారు కదా. ఇక అవని బిజీ బిజీగా లగేజ్ అంతా ప్యాక్ చేస్తుంది. ఒక పక్క తన శారీస్తో పాటు అత్తయ్యవి అమ్మమ్మవి అన్నీ కూడా ఐరన్ చేసి రెడీ చేస్తూ ఉంటుంది. మరోపక్క అక్షయ్ రెస్ట్ తీసుకుందామని వెళ్ళేసరికి బెడ్ మీద ఒక బ్యాగ్ అయితే కనిపిస్తుంది. అవని, ఇవి మీ అమ్మవే కదూ అని అనగానే, ఆ అవునండి అని అనగానే, సరి అయితే ఇప్పటిదాకా నీ చేతులు కందిపోయి ఉంటాయి, ఎంతమంది శారీసో ఐరన్ చేసి, నేను మీ అమ్మ శారీస్ ఐరన్ చేస్తానులే అని అనగానే, అయ్యో అదేంటండి మీరు చేయటం ఏంటి, మీకెందుకంత శ్రమ అని అనగానే, నువ్వు మా అమ్మ శారీస్ ఐరన్ చేసినప్పుడు నేను మీ అమ్మ శారీస్ ఐరన్ చేయటంలో తప్పే లేదు అవని అని చెప్పేసేసి అనగానే, సరేనండి నేను వెళ్ళి వంట పనులు చూస్తాను అని చెప్పేసి అనగానే, ఇక అక్షయ్ అయితే బ్యాగ్లో నుంచి శారీస్ తీస్తూ ఉంటాడు. ఉన్నట్టుండి ఒక్కసారిగా కింద ఫోటో అయితే పడిపోతుంది కదా. ఇక కింద పడిన ఫోటోని ఏంటా అని చుప్పి చూసేసరికి చక్రధర్తో కలిసిన ఉన్న ఫోటో. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అక్షయ్ అయితే. అవని అవని అని చెప్పేసి అంటూ గట్టిగట్టిగా పిలవటంతో ఇంట్లో ఉన్న వారందరూ కూడా అక్షయ్ దగ్గరికి చుట్టుముట్టేస్తారు. అవని, ఇదేంటిది, మీ అమ్మ చక్రధర్ మావయ్యతో కలిపి ఫోటో దిగిందేంటి? అసలు మీ అమ్మాయికి మీ అమ్మకి చక్రధర్తో కలిసి ఫోటో దిగవలసిన అవసరం ఏముంది అని చెప్పేసేసి అక్షయ్ అయితే నిలదీస్తాడు. పల్లవి ఒక్కసారిగా కంగారు పడిపోతుంది. కొంపతీసి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఇక అవనీనే మా నాన్న కూతురు అన్న విషయం కొంపతీసి తెలిసిపోతుందా ఏంటి అని చెప్పేసి పల్లవి ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. ఈ లోపల ఇంట్లో ఉన్న అమ్మమ్మగారు ఫోటో తీసుకుని, ఒసే అవని నోరిప్పి మాట్లాడవేంటే, ఇక నా అల్లుడు పక్కన మీ అమ్మ ఫోటో దిగిందేంటే అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా శ్రియ అంటూ ఉంటుంది. అయ్యో అమ్మమ్మగారు, ఇది రీసెంట్గా దిగిన ఫోటోలా కనిపించటం లేదు, ఎప్పటి నుంచో ఎప్పుడో దిగిన ఫోటోలాగా కనిపిస్తుంది అని అనగానే, అంటే ఏంటి ఇక మీ అమ్మకి ఎప్పటి నుంచో చక్రధర్తో పరిచయం ఉందా, చెప్పవని నోరు విప్పవేంటి అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే ఏం నోరు విప్పుతుంది వాళ్ళమ్మ, అందుకనే పాపం నోరు విప్పటం లేదేమో అని చెప్పేసి శ్రియ అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఒక్కసారిగా ఇంట్లో ఉన్న అమ్మమ్మగారు, చిచి నీ కుటుంబం ఇంత చండాలం అనుకోలేదు అని అంటూ ఉండంగా, అమ్మమ్మగారు మా కుటుంబం నా తల్లి ఏం చేసిందని అలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా పల్లవి వచ్చేసేసి, ఏం చేసిందా నీకు తెలీదా, అసలు తన తన భర్త ఎవరో చెప్పదు, తన పిల్లలకి తండ్రి ఎవరో చెప్పరు. తీరా చూస్తే మా నాన్న ఫోటోతో పాటు మీ అమ్మ ఫోటో ఉంది. అసలు ఏంటవని ఇదంతా కూడా అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అమ్మమ్మగారు, నా అల్లుడు చాలా మంచివాడు, నా కూతుర్ని తప్ప మరే వైపు కూడా కన్నెత్తి చూడడు. అలాంటిది మీ అమ్మ నా అల్లుడితో కలిపి ఫోటో దిగింది అంటే నీ అమ్మ క్యారెక్టర్ ఏంటో, నీ తల్లి బతుకేంటో నాకు అర్థమవుతుంది అని చెప్పేసి అనగానే, ఆపండి, మా అమ్మ క్యారెక్టర్ గురించి ఇక్కడ మాట్లాడే హక్కు అధికారం ఏ ఒక్కరికి కూడా లేదు. ఎందుకంటే మీరు మాట్లాడుతున్నవి అన్నీ కూడా కట్టుకథలు, అబద్ధాలు కాబట్టి అని అనగానే అక్షయ్ అంటూ ఉంటాడు, నిజమేంటో నువ్వు చెప్పు అవని, అప్పుడు అందరం నమ్ముతాం అని అనగానే, ఇంతకాలం నన్ను నా తండ్రి ఎవరు, నా తండ్రి ఎవరు, అనాథ అనాథ అని చెప్పేసేసి అంటూ ఉన్నారు. కానీ నేను ఏ రోజు బాధపడలేదు. ఇప్పుడేమో నా తల్లి నా తల్లికి భర్త ఎవరు, భర్త ఎవరు అని అడుగుతున్నారు. ఎంతమంది ఎన్నిసార్లు అడిగినా నా తల్లి సమాధానం చెప్ప చెప్పకపోవటానికి అసలు కారణం ఇదే. నా తండ్రి ఎవరో కాదు, నా తల్లి యొక్క భర్త ఎవరో కాదు, నా తండ్రి ఈ చక్రధరే, నా తల్లికి భర్త కూడా ఈ చక్రధరే అని చెప్పేసేసి అవని చెప్పంగానే ఒక్కసారిగా అమ్మమ్మగారు అవని చంప పగల కొడతారు. ఏం కూసావే, ఇంకొక మాట మాట్లాడావంటే నిన్నేం చేస్తానో నాకే తెలీదు. ఏంటి, నా అల్లుడు నా కూతుర్ని కాదు అని చెప్పి నీ తల్లిని పెళ్లి చేసుకొని ఇద్దరు పిల్లల్ని కన్న తర్వాత అప్పుడు నా కూతుర్ని వచ్చి పెళ్లి చేసుకున్నాడని చెప్తావా? చూడు, నీకు నా కూతురు మీద నా అల్లుడి మీద ఎంతో కోపం, పగ, ప్రతీకారాలు ఉన్నాయని తెలుసు. వాడేదో తెలుసో తెలియకో తప్పు చేశాడు, ఇప్పుడు వాడు మారిపోయాడు కూడా. అలాంటిది వాడు జైల్లో నుంచి విడిపించడం నీకు ఇష్టం లేక నా కూతురు జీవితం నాశనం అయిపోతుందని నేను బాధపడుతుంటుంటే కొత్తగా నాకు అల్లుడు పెళ్లి కాకముందే ఇంకొక పెళ్లి చేసుకున్నాడని ఇద్దరు పిల్లల్ని కని నా కూతురు మెడలో మూడు ముళ్ళు వేశాడని చెప్తావా? చిచ్చి, దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటి అంటే నువ్వు నీ తల్లి ఎవరినో ఒకరిని ఇరికించటానికి ఎంతటికైనా దిగజారిపోతారని మాకు అర్థమైపోయింది అని చెప్పేసి అనగానే, అవునవని, చక్రధర్ బిజినెస్లో పోటాపోటీలో మన మీద కోపంతో కక్షపూరితో ఏదో చేశాడంటే నమ్మాం. కానీ ఇక పెళ్ళి అవ్వకముందు ఇక మీ అమ్మని పెళ్లి చేసుకొని మీ అమ్మకు అన్యాయం చేసి మరో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడంటే మేము నమ్మం. అయినా ఇదంతా ఒప్పుకోవటానికి మీ అమ్మకి సిగ్గులేదు అంటే యువతల మీ యువతల వాళ్ళ మీద ఏదైనా నిందలు వేసి మచ్చలు వేయాలి అంటే యువతల వాళ్ళ క్యారెక్టర్ ఏమైపోయినా పర్వాలేదన్నమాట. ఇంత నీచి ఇంత చండాలానికి దిగజారిన కుటుంబాన్ని నేనెక్కడా చూడలేదు అని అనగానే, అయ్యో అత్తయ్య గారు నిజమని అంటూ ఉన్నా కూడా ఇది నిజమంటే ఏ ఒక్కరూ నమ్మటానికి ఇక్కడ రెడీ లేరు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అంటూ ఉంటారు.
అయినా నా కొడుకు నా అల్లుడు అంత పని చేయడు. ఇప్పుడు అర్థమైంది, నిజంగానే నీకంటూ తండ్రి ఎవరో తెలీదు, బహుశా మీరు ఏ అక్రమ సంబంధానికో పుట్టిన వాళ్ళు అయ్యుంటారు అని చెప్పేసేసి ఇక పార్వతి ఇంట్లో ఉన్న అమ్మమ్మ గారు అందరూ కూడా మాటలతో బాధ పెడుతూ ఉంటారు. అసలు ఇలాంటి వాళ్ళని ఇంట్లో ఎందుకు ఉంచాలనుకుంటున్నారు అత్తయ్య గారు? అసలు మా నా మా డాడ్ మీద నిందలు వేశారు. మా డాడ్ మీద నిందలు వేసిన ఈ తల్లి కొడుకులు ఇంకా ఈ తల్లి కూతులను ఎందుకు ఉంచాలనుకుంటున్నారు మీరు అని చెప్పేసేసి పల్లవి రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక నా కొడుకు భార్యగా అవనిని ఇక్కడ ఉంచుతాను తప్ప వాళ్ళ అమ్మని అయితే ఇక్కడ ఉంచాం, మర్యాదగా వెళ్ళిపో నువ్వు అని చెప్పేసేసి అమ్మమ్మ గారు పార్వతిని మెడపట్టుకొని బ్యాగుతో సహా ఇసిరేస్తారు. ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. ఇక వెంటనే రాజ ఏవండి అని చెప్పేసేసి మన అక్షయ్ మన అవని అయితే అక్షయ్ దగ్గరికి అయితే వస్తుంది. ఏమైంది అవని అని అనగానే, ఏంటండి శారీస్ మీకు ఎప్పుడైనా వచ్చా, ఆ ఫోటో ఏంటండి ఇలా ఇవ్వండి అని అనగానే కింద పడింది, ఫోటో పైకి తీశాను, తిరిగి చూద్దామనుకునే లోపల నువ్వు వచ్చావు అని అనగానే ఇక అది మా అమ్మ ఫోటోనేనండి అని చెప్పేసేసి, ఇప్పుడు ఫోటోలు చూసుకుని తీరిగ్గా కూర్చునే టైం కాదండి, మనం త్వరగా బయలుదేరాలి, మర్చిపోయారా అని చెప్పేసి అనగానే అవునవును నా బ్యాగ్ కూడా రెడీ చేసేసుకుంటాను అని చెప్పేసి అక్షయ్ అంటూ ఉంటాడు. ఇక పక్క గదిలోకి వెళ్ళి, అమ్మో ఎంత ప్రమాదం తప్పింది, ఒకవేళ నిజంగా ఆయన ఈ ఫోటో చూసి ఇలానే రియాక్షన్ అయితే అమ్మా నేను నిజం చెప్తే ఇంకేమైనా ఉందా, ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రకంగానే రియాక్ట్ అయ్యేవాళ్ళు. ఇప్ ఇప్పుడున్న పరిస్థితుల్లో నిజం చెప్పినా కూడా ఇక మాదే తప్పు, అమ్మదే తప్పు అని చెప్పేసేసి ఘోర అవమానం చేస్తారు అని అర్థమైంది. కాబట్టి సాక్ష్యాలతో ఉన్న తర్వాతే ఇక ఆ చక్రధరికి ఇక మూడు చెరువులు నీళ్లు తాగించాలి. ఆ చక్రధరంతర చక్రధరే నా తల్లి దగ్గరికి వచ్చి నా మొదటి భార్యకు అన్యాయం చేశాను అని చెప్పేసి ఒప్పుకునేటట్టు తప్పకుండా చేస్తాను అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా అందరూ లగేజ్ ప్యాక్ చేసుకుంటూ ఉండంగా అమ్మ అవని నేను భరత్ దగ్గరికి వెళ్తున్నానమ్మా అని అనగానే అమ్మా అని అంటూ ఉండంగా మీరు కూడా రావచ్చు కదా అత్తయ్య గారు అని అనగానే లేదు బాబు నేను భరత్ దగ్గరికే వెళ్తాను అని అనగానే నేను డ్రాప్ చేస్తాను పదండి అని చెప్పేసి అక్షయ్ అంటూ ఉంటాడు. లేదు బాబు ఇప్పటికే మీకు టైం అయింది, నాకేమీ కొత్త కాదు కదా, నేను బయలుదేరుతాను, వస్తానమ్మా అవని అని చెప్పేసి అనగానే బాయ్ అమ్మమ్మ నేను నేను చాలా మిస్ అవుతాను అని చెప్పేసి ఆరాధ్య కూడా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక పార్వతి గుమ్మం దాటి వెళ్ళిపోతుంది భరత్ దగ్గరికి. మరోపక్క అవని వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా కలిసి రాజేంద్ర ప్రసాద్ సొంత ఊరికైతే చేరుకుంటారు. ఇక శ్రేయ అయితే ఇక్కడ మావయ్య గారికి ఎన్ని కోట్ల ఆస్తులు ఉన్నాయో, ఇక్కడ పొలాలు, పంట పొలాలు, భూములు, ఇక తోటలు అవన్నీ ఎన్నున్నాయో తెలుసుకొని మాకు కొంచెం కూడా నష్టం జరగనివ్వకోకుండా ఆస్తి వాటాను దక్కించుకోవాలి అని చెప్పేసేసి శ్రీ అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక పల్లవి కూడా ఏంటో ఈ ముసలోడికి ఎప్పుడు ఏం పని చేస్తుందో అర్థం కాదు, అక్కడ డాడ్ని వదిలేసేసి రావాల్సి వచ్చింది అని చెప్పేసేసి అనుకుంటూ అయితే సొంత ఊర్లో దిగుతారు. ఇక వెంటనే నమస్కారం అయ్యగారు, మీరు వస్తున్నారని తెలిసి ఇల్లంతా కూడా రెడీ చేసి పెట్టాం, రండి అయ్యగారు రండి అని చెప్పేసి అనగానే ఇక మీరా మీరు వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిపోయిందో, రండి బాబుగారు రండి అని చెప్పేసి అనగానే ఎలా ఉంది ఊరంతా కూడా అని అనగానే ఏముంది బాబు, ఊరు నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు బాగుపడ్డ వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఈ ఊరిని తిరిగి చూసే వాళ్ళు ఎవరూ లేరు. ఇన్నాళ్ళకి మీరు వచ్చారు. అంతేకాదు ఈ మట్టిని ఈ ఊరిని నమ్ముకున్న వాళ్ళం ఎప్పటికీ ఇక్కడే అలానే ఉండిపోయాం బాబు అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక మొత్తానికి ఈ వాతావరణం చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. ఈ పక్షుల రాగాలు, ఈ పల్లెటూరి మట్టి వాసన ప్రశాంతంగా ఉంది అని చెప్పేసేసి అవని అయితే అంటూ ఉంటుంది. ఈ రకంగా అందరూ లోపలికైతే వెళ్తారు. లోపలికి వెళ్ళిన తర్వాత నుంచి ఇక అవని అక్కడంతా కూడా అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది. ఆ ఇంటి దగ్గర వర్క్ చేస్తున్న వాళ్ళు, ఇక అక్కడ మొత్తానికి మట్టి పనులు చేస్తున్న వాళ్ళందరూ వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళతో పాటు వస్తూ ఉంటారు. అదేంటి మీ పిల్లల్ని కూడా పనిలోకి తీసుకుని వచ్చారు అని అనగానే, ఇక్కడ స్కూల్ ఉండేదమ్మా, అది పగల కొట్టేశారు, మా పిల్లలు వేరే ఊరు వెళ్ళాల్సి వస్తుంది, అందుకోసమే మధ్యలోనే ఆపిచ్చేశాం అని చెప్పేసి అంటూ ఉండంగా, అయ్యో అవునా, ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి మావయ్య గారు మావయ్య గారు అని అనగానే, ఏంటమ్మావని అందరూ రెస్ట్ తీసుకుంటున్నారు, తర్వాత మన అందరం కూడా ఊరు చూడటానికి వెళ్తాం. ఈ ఊర్లో నేను చదువుకుంటూనే చదువు కోసం ఎంతో దూరంగా వెళ్ళి ఆ తర్వాత సెలవులు ఇచ్చిన టైంలో పొలాల దగ్గర ఎటువంటి పని చేసేవాడిని, ఉదయం పూట ఏ రకంగా పని చేసేవాడిని, పాలు పెరుగులు ఏ ఊరు వెళ్ళి అమ్మేవాడిని, ఇటువంటివన్నీ కూడా మీ అందరికీ చూపిస్తాను అని అనగానే, అది సరే మావయ్య గారు, ఇక్కడ ఒక స్కూల్ ఉండేదంట, అది ఏదో నిర్మాణంగా పడిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ బాగు చేసిన వాళ్ళు కూడా లేరంట, పిల్లలు ఎవరూ స్కూల్కి వెళ్ళటం లేదని తెలిసింది. మనం తప్పకుండా ఈ ఊర్లో ఒక మంచి స్కూల్ని నిర్మిద్దాం మావయ్య గారు, ఈ పిల్లలందరూ కూడా భవిష్యత్తు బాగుంటుంది అని అనగానే, మంచి ఆలోచన అమ్మావని, ఊరికి రాగానే ఊరికి ఉపయోగించే పని చెప్పావు, అలాగనే చేద్దాం అని చెప్పేసేసి ఇక మీకు తప్పకుండా మీ పిల్లలందరూ కూడా ఇదే ఊర్లో చదువుకుంటారు, ఎక్కడైతే స్కూలు పడిపోయిందో మళ్ళీ ఆ స్కూలు పనులు నేను దగ్గరుండి చేపిస్తాను అని అనగానే, మీ పెద్ద కొడలు మీరు చల్లగా ఉండాలి అయ్యగారు అని చెప్పేసేసి అందరూ కూడా రాజేంద్ర ప్రసాద్ని అవనిని ఎంతగానో మెచ్చుకుంటూ ఉంటారు. ఇదంతా చూసిన పల్లవి, శ్రీకర్, శ్రియా వాళ్ళు వచ్చిందండి ఇక అందరి చేత జేజేలు కొట్టించుకోవటానికి ఛా అని చెప్పేసి అనుకుంటూ ఉండగా, శ్రీ ఒక్క నిమిషం ఆగు, ఏంటి అవని ఆస్తి మొత్తం తన ఒక్కతే దానిలాగా దాన ధర్మాలు చేయడానికి రెడీ అయిపోతుంది అని అనగానే, అదేంటి వదిన చేసిన నిర్ణయం తీసుకున్న నిర్ణయం అంతా బాగుంది కదా అని అనగానే, నువ్వు ఊరుకో శ్రీ, ఏంటి మీ వదిన గురించి నీకు ఇంకా తెలియటం లేదు, ఇలానే ఆస్తులు దాన ధర్మాలు చేసుకుంటూ ఉంటే చివరాఖరికి బంగ్లాకి వెళ్ళవలసిన మనం ఆ ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది. ఈ దాన ధర్మాలన్నీ ఇక్కడితో ఆపితే మంచిది. మావయ్య గారు ఎవరికి వాళ్ళు ఆస్తి వాటా ఇచ్చేసిన తర్వాత కావాల్సి వస్తే ఆస్తి మొత్తాన్ని కూడా సంఘ సేవ చేసుకోమని చెప్పు, అంతే తప్ప ఉమ్మడిగా ఉన్న ఆస్తిలో నుంచి తను ఒకటే దాన ధర్మాలు చేయటానికి ఎలా ఒప్పుకుంటాం అని అనగానే డాడ్ కూడా ఒప్పుకున్నారు. ఇప్పుడు నాన్న దగ్గర మాట్లాడితే నీకు స్కూల్ కట్టించడం ఇష్టం లేదు అనుకుంటారు, అవసరమా శ్రియా అని అనగానే, అందుకోసమే కదా నేను సైలెంట్గా ఉన్నాను అని చెప్పేసేసి ఇక అందరూ కూడా ఊరు చూద్దామని చెప్పేసి వెళ్తారు కదా. అక్కడ రాజేంద్ర ప్రసాద్ సమ్మర్లో ఎలాంటి పనులు చేసేవాళ్ళు, ఆ ఊర్లో ఉన్న పాలు తీసుకొని వెళ్ళి పాల కేంద్రం దగ్గరకు వెళ్ళి అమ్మేవాళ్ళు. అవన్నీ కూడా ఎంతో బాగా కండ్లకు కట్టినట్టు చూపిస్తూ ఉంటారు. అవన్నీ చూసిన తర్వాత కష్టపడి మట్టిలో ఉన్న వాసన చూసి చెమట చిందిస్తే తప్ప నీ తండ్రి ఈ స్థాయి దాకా వచ్చాడ్రా అని చెప్పేసేసి ఇక అందరికీ కూడా చెప్తూ ఉంటారు. ఇక నేను బై బర్త్ గోల్డెన్ స్పూన్ ఏమీ కాదు అని చెప్పేసేసి ఎప్పుడైనా కష్టపడడం నేర్చుకోవాలి. ఇప్పుడు నేను మీ చేతిలో ఆస్తి పెడుతున్నాను, ఆ ఆస్తి ద్వారా మీరు ఇక ఆస్తిని పంచుకోవటం కాదు, ఆస్తి అనేది ఒక వ్యక్తిగతంగా ఉండటం కరెక్ట్ కాదు. ఆస్తి అనేది మనకు బలం అవ్వాలి, మనకు ధైర్యాన్ని ఇవ్వాలి. ఆ ధైర్యం ఆ బలంతో మనం ముందుకు అడుగులు వేసి దాన్ని మంచిగా రెట్టింపులు చేసుకోవాలి తప్ప ఇక నాకు తిన్నంత ఆస్తుంది కూర్చొని బతికేవచ్చు అన్న ఆలోచన ఎవరికీ రాకూడదు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా ఇంటికైతే వచ్చిన తర్వాత కలిసి భోజనాలు అయితే చేస్తారు. కలిసి భోజనం చేసిన తర్వాత, అవును ఈ ఊర్లో నాకు బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారా వెళ్ళిపోయారా అని అడగానే, కొంతమంది ఇక్కడే ఉన్నారు బాబుగారు అని అనగానే, సరే అయితే నేను భోజనం చేసిన తర్వాత అలా వెళ్తాను అని చెప్పేసి అనగానే, అమ్మో మేం రాలేం, ఇప్పటికే మా నడుము నొప్పొచ్చేస్తుంది అని చెప్పేసి శ్రీయ పల్లవి వాళ్ళైతే అంటూ ఉంటారు. సరే అయితే నేనేమీ బలవంతం చేయటం లేదు, ఎవరికి రావాలనిపిస్తే వాళ్ళే రండి అని చెప్పేసి ఇక రాజేంద్ర ప్రసాద్ కూడా చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇక అందరూ కూడా రావాల్సిన వాళ్ళు రావచ్చు అని చెప్పడంతో అక్షయ్, అవని వాళ్ళు తప్ప ఇంకెవరూ రావటానికి ఇష్టపడరు. సరే అయితే పదండి మనమే వెళ్దామని చెప్పేసేసి అలా అక్షయ్ ఆ వయసులో కూడా వీళ్ళు నాకు చాలా హెల్ప్ చేశారు, ఈ కుటుంబం నాకు చాలా పెద్ద హెల్ప్ చేసింది అని చెప్పేసేసి అందరినీ కూడా పరిచయం చేస్తూ ఉంటారు. ఇక వెంటనే అక్షయ్, నాన్న వీళ్ళెవరు అని అడగానే చెప్పటం మర్చిపోయాను, ఇతను వీళ్ళున్నారు చూడు, వీళ్ళు చక్రధరికి దగ్గర చుట్టాలే అవుతారు, వీళ్ళ ద్వారానే చెల్లికి సంబంధం కుదిరింది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అవునా నమస్తే అండి అని చెప్పేసి అవని అంటూ ఉంటుంది. తిను మా పెద్ద కొడలు అని అనగానే నమస్తే అమ్మా, ఇక నువ్వు చాలా మంచిదానివి, ఊర్లోకి అడుగు పెట్టడమే ఇక్కడున్న పిల్లలందరికీ కూడా ఏ ఊరు వెళ్ళి చదువుకోకుండా ఈ ఊర్లోనే స్కూల్ కట్టించడానికి మీ మావయ్య గారికి ఒప్పించావని ఊరందరూ చెప్పుకుంటున్నారు, నిజంగా చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అంటూ చక్కగా మాట్లాడుకుంటూ ఉంటారు. రండి రండి కూర్చోండి అని చెప్పేసేసి లోపలికి తీసుకుని వెళ్ళి కూర్చోపెడతారు. కూర్చోపెట్టిన తర్వాత ఇక రాజేంద్ర నాకు ఇప్పుడు ఏంటి, రాజేంద్ర నాకు చిన్నప్పటి నుంచి స్నేహితుడే, అంతేకాదు చక్రధర్ ఒక మాటకి చెప్పాలి అంటే చుట్టాలే అని చెప్పేసేసి ఇక రాజేంద్ర ఎలా ఉండేవాడు, తర్వాత ఏం జరిగింది అని చెప్పేసి స్కూల్ డేస్లో అప్పుడప్పుడు దిగిన ఫోటోలు అవి ఇవి అన్నీ కూడా చూపిస్తూ ఉంటారు. అంతేకాదు మీ మావయ్య పెళ్ళికి ఎలా ఉన్నాడో తెలుసా, మీ మీ కొన్ని కొన్ని మీ మావయ్య పెళ్లి ఫోటోలు కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి అని చెప్పేసేసి ఫోటోలు కూడా చూపిస్తూ ఉంటారు. ఇక వెంటనే మన అక్షయ్ చూసి, అరే అక్షయ్ మీ అమ్మ అనురాధారా అని అనగానే అక్షయ్ అయితే చాలా సంతోషపడిపోతాడు. మా అమ్మ అనురాధానా, నాకు చాలా సంతోషంగా ఉంది, అమ్మ ఎలా ఉంటుందో కూడా నాకు తెలియలేదు, ఏవండి ఈ ఫోటోలు నాకు ఇస్తారా అని చెప్పేసి అనగానే తప్పకుండా తీసుకుని వెళ్ళి బాబు అని చెప్పేసేసి కొన్ని ఫోటోలు అక్షయ్కైతే ఇస్తారు. అక్షయ్ ఆ ఫోటోలు చూసుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఈ ఆల్బమ్ ఏంటండి అని అనగానే అది మా ఫ్యామిలీ ఆల్బమ్ అమ్మా అని అంటూ ఉండగా పర్వాలేదు చూస్తాను అని అవని అయితే ఆ ఆల్బమ్ని తీసుకుంటుంది. అవని ఆ ఆల్బమ్ని తీసుకున్న తర్వాత ఒక్కసారిగా ఆ ఆల్బమ్ మొత్తం చూస్తూ ఉండగా వాళ్ళ చుట్టాలతో పాటు చక్రధర్, మీనాక్షి ఫోటోలు అయితే కనిపిస్తాయి. ఒక్కసారిగా అవని షాక్ అయిపోతుంది. చక్రధర్, మీనాక్షి ఫోటోలు అందులో కనిపించడంతో ఇక అవని షాక్కి గురి అవుతుంది. ఇక అవని షాక్కి గురి అవటంతో అమ్మ అవని, వాడు వాళ్ళ అమ్మ ఫోటోని చూసుకొని చాలా బాధపడుతున్నట్టున్నాడు, వాడితో కాసేపు అలా వెళ్ళి మాట్లాడి వస్తాను అని అనగానే ఆ అలాగే మావయ్య గారు అలాగే అని చెప్పేసి అంటూ ఏరా అక్షయ్ అని చెప్పేసి వాళ్ళ అమ్మ ఫోటో అనురాధ ఫోటోని చూసి కన్నీళ్లు పెట్టుకుంటున్న అక్షయ్తో రాజేంద్ర ప్రసాద్ వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే ఏవండి తిను అని అంటూ ఉండంగా ఏంటమ్మా ఆ ఫోటోని చూసి మాత్రమే తిను తిను అని అడుగుతున్నావు, తను నీకు బాగా తెలుసా అని అనగానే, తిను మా అమ్మండి అని అనగానే, మీనాక్షి మీ అమ్మ అంత మంచి తల్లికి పుట్టావు కాబట్టి నీకు ఇంత మంచి గుణం వచ్చి ఊర్లో పిల్లలకి చదువు చెప్పించాలని ఒక ఆకాంక్షతో బడి కట్టించాలి అనుకున్నావమ్మా, నువ్వు ఆ తల్లి బిడ్డవా అని అనగానే, మా అమ్మగారు మీకు తెలుసా అని చెప్పేసేసి చెప్తూ ఉండటంతో ఇక వెంటనే తెలిసేంటమ్మా తెలుసు, ఇక చక్రధర్ నాకు బాగా తెలుసు, మీ అమ్మను పెళ్లి చేసుకున్నాడు, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఏదో రకంగా నన్ను బతిమలాడి ఇక ఈ డబ్బున్న అప్పుడప్పుడే బిజినెస్ స్టార్ట్ చేసి రాజేంద్ర ప్రసాద్ ఈ ఊరు నుంచి వెళ్ళిపోయాడు. రాజేంద్ర ప్రసాద్ బిజినెస్లో బాగా దూసుకు వెళ్ళిపోతున్నాడని తెలిసి వాళ్ళ చెల్లెల్ని పెళ్లి చేసుకోవటం కోసం ఈ ఊర్లో ఎంతో తతంగం చేశాడు. నా నా ప్రాణాన్ని కూడా తీసేస్తాను అన్నంత ఇదిగా బెదిరించాడు. పాపం ఆ తల్లి కూడా వాడికి బదిరి పడిపోయి వెళ్ళిపోయింది. ఇద్దరు పిల్లలతో ఆ తల్లి ఎటు వెళ్ళిపోయిందో ఏం చేసిందో. తర్వాత వాడు పెళ్లి కాని వాళ్ళలాగా రాజేంద్ర ప్రసాద్ చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడు అని చెప్పేసి అనగానే, ఇక చక్రధర్ గారు మీకు బాగా తెలిసారని చెప్పారు కదా, ఈ ఫోటోలతో పాటు ఇంకేమైనా ఫోటోలు కానీ ఏమైనా ఉన్నాయా ప్లీజ్ చెప్పండి, నా తల్లి జీవితానికి నా జీవితానికి న్యాయం చేసిన దేవుళ్ళు మీరు అవుతారు అని అనగానే, అయ్యయ్యో అంత పెద్ద మాటలు ఎందుకమ్మా, ఆ మీనాక్షమ్మ కూడా చాలా మంచిది, తన గురించి నాకు తెలుసు. ఆ రోజు ఒక ఆడపిల్లకు అన్యాయం జరిగిపోయినా నేను నోరే ఎత్తి మాట్లాడలేకపోయాను. ఈరోజు ఆ తప్పుకి నేను క్షమాభిక్ష చెప్పుకొని పశ్చాత్తాపం పడే రోజు వచ్చింది. ఆ బిడ్డ కూతురే నా ఇంటికి వచ్చి అడుగుతున్నప్పుడు నా దగ్గర సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయో లేదో నేను తప్పకుండా చూస్తాను ఉండమ్మా అని చెప్పేసేసి మొత్తానికి పెళ్లి ఫోటోలతో పాటు ఇంకేమైనా ఉన్నాయని చూస్తూ ఉంటారు. అలా ఫోటోలతో పాటు చూస్తూ ఉండగా ఎప్పుడూ ఒక అన్నీ నేను కాల్ చేశాను పడేశాను అనుకుంటాడు కదా, కానీ వీళ్ళ ఇంట్లో మాత్రం పెళ్లి ఫోటో అయితే ఒకటి ఉంటుంది. అంతేకాదు చక్రధర్కి మీనాక్షికి పెళ్లి అయినా వెడ్డింగ్ కార్డు కూడా వాళ్ళ ఇంట్లో అయితే ఉంటుంది. ఆ వెడ్డింగ్ కార్డులో ఎక్కడ పెళ్లి జరిగింది ఇవన్నీ కూడా ఉంటాయి కదా. ఇక ఒక్కసారిగా ఆ వెడ్డింగ్ కార్డు ఆ ఫోటోలు అవన్నీ తీసుకొని ఇప్పుడు చెప్తా, నా తల్లి నీకు పుట్టిన అక్రమ సంబంధానికి పుట్టిన బిడ్డలు అని నింద వేస్తానన్నావు కదా, ఇప్పుడు ఈ వెడ్డింగ్ కార్డు ఈ ఫోటోలు ఈ వెడ్డింగ్ కార్డులో ఏ టైంకి ఏ ప్లేస్లో పెళ్ళయిందో ఆ ప్లేస్కి వెళ్తాను, ఇంకా సాక్ష్యాలు రాబట్ట పెడతాను, అప్పుడు నువ్వు నాకు నా తల్లికి క్షమాపణ చెప్పే రోజు దగ్గరికే వస్తుంది అని చెప్పేసి చాలా thanks అండి, చాలా thank you అని చెప్పేసేసి, ఏమండి ఆ ఫోటోలు ఇటా ఇవ్వండి, నేను పదండి ఇంటికి తీసుకొని వెళ్తాను, నేను భద్రంగా దాచిపెడతాను అని చెప్పేసేసి ఇక వెంటనే తన దగ్గర ఉన్న సాక్ష్యాలతో పాటు అక్షయ్ ఎంతగానో ఏడుస్తున్న ఫోటోని కూడా తీసుకొని అవని అయితే తీరా ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత తన లగేజ్ బ్యాగ్లో తనకు కావాల్సినవి అక్షయ్ బ్యాగ్లో వచ్చేసేసి పాత ఫోటోలు పెట్టేస్తుంది అవని. ఇక అవని ఈ ఊర్లో సాధించిన ఒక్క సాక్ష్యంతో చక్రధర్కి పల్లవికి ఏ రకంగా టార్చర్ చూపించబోతుంది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఎంతో సంతోషంతో ఎంతో ఆనందంతో సాక్ష్యాలు దొరికాయి అని చెప్పేసి అవని తిరిగి పల్లెటూరు నుంచి ఊరు అయితే వెళ్తారు కదా, ఊరు వెళ్ళి వాళ్ళ అమ్మతో ఎంతో ఆనందంగా చెప్పి, అమ్మా అమ్మా నువ్వు భరత్ దగ్గర నుంచి వచ్చేసేయని చెప్పేసేసి, ఒరే భరత్ అమ్మని పంపించేశారా అని చెప్దాం అనుకునేసరికి అమ్మ నా దగ్గరికి రానే రాలేదు అని భరత్ చెప్తాడు. ఇక ఇక్కడ ఉండదు. భరత్ ఏమో వాళ్ళ అమ్మ రాలేదని చెప్పడంతో వాళ్ళ అమ్మ గురించి అవని ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. తగిన సాక్ష్యాధారాలు దొరికాయి అనుకున్న సమయంలో తల్లే కనిపించకపోవటంతో అవని ఇప్పుడు ఏం చేయబోతుంది, తన తల్లి ఇప్పుడు ఎక్కడ ఉంది, ఏం జరగబోతుంది రానున్న ఎపిసోడ్లో, ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.